సమీకరణలు కుదరలేదు అని అంటున్నాడు ఎన్ను సమీకరణం సమీకరణలు ఉంటే మారుగా ఉంటుంది ఎవరు పిల్లలు ఎప్పుడు రాకుండా ఎన్ని కుదురుతారు సమీకరణలు నన్ను పార్టీలో తీసుకున్నా ప్రజలు ఆమె ఇద్దరు ఉండదం ఉన్నాడు కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రాణం చేసి మారిచ్చిన ప్రజలు ఆమె ఇద్దరు ఉండదు అంటే ఆయన చెప్తుందంటే ఒడ్డు దాడిగాక ఓడమలా కొడుదాడిక గోడమలా ఉన్నట్టుంది ఇప్పుడు సమీకరణం కుదురుతలేవన్న మనం సర్టిఫికెట్ మార్గ కారంటున్నాం ఏం కుదురుతలేము తొమ్మిది మంది ఎమ్మెల్యే ఉన్న ఖమ్మం జీరా ముగ్గురు మంత్రులు ఉండదు ఎక్కడ ముందున్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న రక ముగ్గురు ఉన్నారు తప్ప తప్ప మేము రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చిన కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరం మీద తప్పేంది ఇదే నమ్మడం కావాలని తక్కువ ఇద్దరికిద్దరే గతంలో గతం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది ఆలస్యమైనా సరే నేను పడుతున్నా పదవుల కోసం